హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై మాజీ మంత్రి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రశంసల వర్షం కురిపించారు. బాలకృష్ణ కేవలం సినీ హీరో మాత్రమే కాదని నిజ జీవితంలో కూడా హీరో అని కొనియాడారు. ఆయనది చిన్నపిల్లాడి వంటి కల్మషం లేని మనస్తత్వమని, ఆయన భార్య వసుంధర చాలా అదృష్టవంతురాలని ఆమె ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఓ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా పరిటాల సునీత ఈ వ్యాఖ్యలు చేశారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా బాలకృష్ణ ఎంతోమంది ప్రాణాలు కాపాడుతున్నారని పరిటాల సునీత పేర్కొన్నారు. తన తండ్రి, చిన్నాన్న కూడా క్యాన్సర్ బారిన పడినప్పుడు బసవతారకం ఆసుపత్రిలోనే మెరుగైన వైద్యం అందించారని గుర్తు చేసుకున్నారు. ఆసుపత్రి వాతావరణం దేవాలయంలా ఉంటుందని, వైద్యులు ఎంతో ఆప్యాయతతో సేవలందిస్తారని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. రాజకీయ రంగంలో కూడా బాలకృష్ణ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని సునీత అన్నారు. ముఖ్యంగా హిందూపురం ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధికి, తాగునీటి సమస్య పరిష్కారానికి ఆయన ఎంతో కృషి చేశారని ప్రశంసించారు. నందమూరి బాలకృష్ణ ఎంతో క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అని, మహిళల పట్ల ఎనలేని గౌరవం ప్రదర్శిస్తారని ఆమె వివరించారు. ఎంతమందిలో ఉన్నా సరే మహిళలకు ప్రాధాన్యత ఇస్తారని కొనియాడారు. ఈ సందర్భంగా బాలకృష్ణ అర్ధాంగి వసుంధరను ఉద్దేశించి మాట్లాడుతూ, వసుంధరక్క, మీరు చాలా అదృష్టవంతులు. మా అన్న బాలకృష్ణ చిన్నపిల్లాడి మనస్తత్వం కలిగిన వారు. అంతకు మించి మనసున్న ఆ వ్యక్తి మీకు భర్తగా దొరకడం మీ అదృష్టం అంటూ సునీత వ్యాఖ్యానించారు.